హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం బతుకుబాట అనే chandamama కథని చెప్పుకుందాం. ప్రత్తిపాడులో నివసించే కనకమ్మకు సత్తయ్య ఏకైక సంతానం. లేకలేక పుట్టిన కొడుకని అపురూపంగా పెంచింది. వాడికి 5 ఏళ్లు తిరగకుండానే తండ్రి హఠాత్తుగా కాలం చేయడంతో తల్లి వాణ్ణి మరింత గారాబంగా చూసుకోసాగింది. సత్తయ్య స్వతహాగా మంచివాడే కానీ చుట్టూ చేరిన దుర్వ్యసన పరులైన స్నేహితుల కారణంగా వృధా ఖర్చులు పెడుతూ ఉన్న కాస్త ఆస్తిని కర్పూరంలా కరిగించసాగాడు. తల్లి హితబోధలు వాడి తలకెక్కేవి కావు. వాడికి 20 ఏళ్లు వచ్చేసరికి కొడుకు ఎలా బతుకుతాడో అన్న దిగులుతో కనకమ్మ కూడా కన్నుమూసింది. ఆ తర్వాత కొద్ది కాలానికే ఉన్న ఆస్తి, ఇల్లు మొత్తం దుబారాగా ఖర్చు పెట్టి కట్టుబట్టలతో మిగిలాడు సత్తయ్య. వాడికి ఎలా బతకాలో తోచింది కాదు. ఉన్న ఊరిలో అడుక్కు తినలేక పుట్టెడు దిగులుతో పొరుగూరు బయలుదేరాడు. అక్కడ కూడా వాడికి ఆకలి తీరేంతగా మెతుకు పుట్టలేదు. ఆకలితో నీరసంతో ఊరొదిలి బయలుదేరాడు. ఇలా బతికే కన్నా చనిపోవడమే మంచిదన్న ఆలోచన వచ్చింది వాడికి. దారిలో ఒక చింత చెట్టు కింద కూర్చుని చిల్లర లెక్క పెట్టుకుంటున్న ముసలి అవ్వ సత్తయ్యను చూసి చెట్టు నీడకు రమ్మన్నట్టుగా చేయి ఊపింది. వాడు ఆమెను సమీపించగానే అవ్వ, ఏమిటి నాయనా మిట్ట మధ్యాహ్నం పూట ఎర్రటి ఎండలో తిరుగుతున్నావు అంటూ వాడిపోయిన వాడి ముఖం కేసి పరీక్షగా చూసి, ఇవిగో ఈ 2 సీతాఫలాలు తిను అంటూ పక్కన ఉన్న బుట్టలోంచి పళ్ళు తీసి ఇచ్చింది ఆప్యాయంగా. సత్తయ్య పళ్ళు తీసుకోవడానికి సంశయిస్తూ, నా దగ్గర అణా డబ్బులు కూడా లేవే అన్నాడు నీరసంగా. పోనీలే నాయనా, డబ్బులు వద్దు, నా మనవడి వంటి వాడివి, తీసుకో అన్నది అవ్వ. సత్తయ్య 2 పళ్ళు తిని అవ్వ ఇచ్చిన మంచినీళ్లు తాగాడు. అవ్వ కాసేపు తనలో తాను ఏదో గొణుక్కుని, చూడు నాయనా, నాకు 80 ఏళ్లు నిండాయి. కొడుకులు మనవలు అందరూ నా ముందే ఆ దేవుడి దగ్గరకు వెళ్ళిపోయారు. నాకు కూడా పిలుపు వచ్చే వరకు బతకాలి గదా, అందుకే ఈ పళ్ళమ్ముకునే బతుకుబాట పట్టాను అంటూ బుట్ట నెత్తిన పెట్టుకుని కర్ర ఊతంగా పట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోయింది. సత్తయ్య ఆ ముసలవ్వకు బతుకు మీద ఉన్న ఆశకు ఆశ్చర్యపడుతూ ముందుకు సాగి ఒక చిట్టడవిలో నడవసాగాడు. కొంత దూరం నడిచాక హఠాత్తుగా ఒక చెట్టు మీది నుంచి విరిగిన కొమ్మలు నేల మీద పడడం చూసి వాడు తల పైకెత్తి చూశాడు. ఒక 12 ఏళ్ల కుర్రవాడు కొమ్మలు నరుకుతూ కనిపించాడు. వాణ్ణి చూసి జాలిపడిన సత్తయ్య, ఏరా అబ్బి, ఇంత చిన్న వయసులో ఇంత బండచాకిరీ ఎందుకురా, నీడపట్టున ఇంటి దగ్గర ఉండక అన్నాడు. కుర్రవాడు కొమ్మల్లోంచి తల వంచి సత్తయ్య కేసి చూస్తూ, అన్నా, ఇంటి దగ్గర కూర్చుంటే తిండి ఎవరు పెడతారు? ఈ కట్టెలమ్ముకున్న పైసలతోనే నాకు ఇంత తిండి దొరుకుతుంది. అమ్మ అయ్యా లేరు, కష్టపడి నా పొట్ట నేనే పోషించుకోవాలి అన్నాడు. ఈ జవాబు సత్తయ్య మనసును ఎంతగానో కలవరపరిచింది. కడుపు నింపుకోవడం కోసం కష్టపడుతున్న మూడు కాళ్ల ముసలవ్వ, అనాథ బాలుణ్ణి గురించి ఆలోచన రాగానే తన దీనస్థితికి తనే కారణమన్న నిజం వాడికి తెలిసి వచ్చింది. వెంటనే వాడు వెనక్కు తిరిగి తన ఊరిదారి పట్టి తిన్నగా ఊరి పెద్ద పరాంకుశం ఇంటికి వెళ్ళాడు. ఆ సమయంలో ఇంటి వసారాలో కూర్చుని ఉన్న పరాంకుశం సత్తయ్యను చూస్తూనే, ఏరా సత్తయ్య, ఏమిటి సంగతి అని అడిగాడు. సత్తయ్య ఆయనకు రెండు చేతులు ఎత్తి దండం పెట్టి, అయ్యా, మీరు మా అయ్య నెరుగుదురు. ఆయన ఇచ్చిపోయిన కొద్ది ఆస్తిని బుద్ధిమాలిన వ్యసనాలకు ఖర్చు పెట్టేశాను. ఇప్పుడు పొట్ట పోసుకునేందుకు మీరు ఏ కూలీనాలి పనులిప్పించినా శ్రమపడి చేస్తాను అన్నాడు. వాడి మాటలకు పరాంకుశం చిన్నగా నవ్వి, ఆ కూలీనాలి పనులు కావాలనుకున్నప్పుడల్లా దొరకవురా సత్తయ్య. నీలో ఇలాంటి మంచి మార్పు కోసం మీ అమ్మ ఎంతగానో ఆశపడింది. నీకు నిజంగా సొంతాన బతకాలని ఆలోచన వచ్చినప్పుడు నీ పరం చెయ్యమని కొంత డబ్బు, 2 ఎకరాల పొలము నా స్వాధీనంలో ఉంచింది. కొంచెం ఆగు అంటూ ఇంటి లోపలికి పోయి డబ్బు సంచి, పొలానికి సంబంధించిన కాగితాలు తెచ్చి సత్తయ్యకిచ్చాడు. సత్తయ్య దాన్ని తీసుకుని గ్రామ పెద్దకు దండం పెట్టాడు. అప్పుడు గ్రామ పెద్ద, సత్తయ్య, నీలో మంచి మార్పు రాగలదనే మీ అమ్మ ఆశ ఈరోజు నిజమైంది. 10 మందిలో పరువుగా బతకాలన్న పట్టుదలతో మంచి మార్గంలో కష్టపడి పనిచేశావంటే మీ అమ్మ ఇచ్చిన ఈ ఆస్తిని పదింతలు చేయగలవు. నువ్వే నలుగురికి బతుకు తెరువు చూపగలవు. మొదట కష్టపడి బతకడం నేర్చుకో అన్నాడు.
సత్తయ్య గ్రామ పెద్దకు మరొకసారి దండం పెట్టి తల్లి ముందు జాగ్రత్తకు సంతోషిస్తూ ఆమెకు మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకుంటూ కష్టపడి పనిచేస్తూ 10 మందిలో మంచి పేరుతో బతకాలన్న దృఢ నిర్ణయంతో అక్కడి నుంచి ఇంటి దారి పట్టాడు. ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. కూర్మన్న తెలివి అనే కథ విందాం. తాడిపర్రు గ్రామంలోని ఒక భూస్వామి దగ్గర కూర్మన్న అనేవాడు వ్యవసాయ పనులతో పాటు పట్నానికి వెళ్ళి ఆయన ఇంటికి అవసరం అయిన సరుకులు కొని తెస్తూ ఉండేవాడు. కూర్మన్న మంచి మాటకారి అని, చాలా తెలివైన వాడని గ్రామస్తులు మెచ్చుకుంటూ ఉండేవాళ్ళు. అయితే వాడు మాత్రం దిగులుగా ముఖం పెట్టి, మీరు మెచ్చుకునేంత తెలివిగలవాణ్ణవునో కాదో నేను ఎరగను. ఒకవేళ మీరనేదే నిజమైతే ఆ మాటకారితనం తెలివి నన్ను బతుకుబాటలో ఒక్క మెట్టైనా పైకెక్కించడం లేదు. భూస్వామి ఇచ్చే చాలీ చాలని బత్తెంతో బతుకీడుస్తున్నాను. ఎండనక వాననక కష్టపడే కూలీనాలీ బతుకు అంటూ వాపోతుండేవాడు. ఇలా ఉండగా భూస్వామికి ఉన్న 4 ఎడ్ల జతల్లో ఒక జత ఎడ్లు వయసు పైబడడంతో బండి లాగడం, పొలం దున్నడం లాంటి పనుల్లో మిగతా వాటికి వెనకబడుతూ ఉండేవి. అందువల్ల మరొక జత గిత్తలను కొనడం అవసరం అనుకుని భూస్వామి తన 18 ఏళ్ల కొడుకు రంగయ్యను, కూర్మన్నను వెంటబెట్టుకుని పక్క గ్రామంలో ప్రతి మంగళవారం జరిగే పశువుల సంతకు వెళ్ళాడు. సంత జరుగుతున్న మైదానమంతా ఆవులు, ఎద్దులతో పాటు అందంగా బలంగా ఉన్న గిత్తలతో చాలా సందడిగా ఉన్నది. భూస్వామి తన కొడుకు కూర్మన్నను కూడా సలహా అడిగి 2 గిత్తలను బేరమాడి కొని ఇంటికి తోలుకు వచ్చాడు. ఇంకా తొలకరి వానలకు 2-3 వారాల వ్యవధి ఉన్నదనగా రంగయ్య గిత్తలను బండి లాగడానికి, ఇతర వ్యవసాయ పనులకు తయారు చేయడానికి పూనుకున్నాడు. కూర్మన్న రంగయ్యను హెచ్చరిస్తూ, చిన్నదొర, గిత్తలు రెండు మాంచి చురుకైనవి. మీరు వయసుకు వస్తున్న వాళ్ళు గనక వాటికి ధీటైన చురుకుదనం కలవాళ్ళు కనుక బహు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పాడు. 2 వారాలు గడిచినాయి. ఒకనాటి ఉదయం రంగయ్య గిత్తలను కట్టిన బండితో పొలం దారిన వస్తుండగా హఠాత్తుగా ఒక దారి మలుపులో అవి బెదిరి ఎదురుగా వస్తున్న కూర్మన్న మీదికి బండిని లాగినాయి. ఆ సమయంలో కూర్మన్నకు తగిలింది చిన్న దెబ్బ అయినా వాడు కాళ్ళు చేతులు చాచి గిలగిలా తన్నుకోవడం ప్రారంభించాడు. ఇది చూసిన గ్రామస్తులు రంగయ్యను గట్టిగా కోప్పడి కూర్మన్నను ఇంటికి చేర్చారు. ఇల్లు చేరిన వాడు వెర్రిచూపులు చూస్తూ పెద్దగా మూలగసాగాడు. ఇది చూసి గ్రామస్తులు వాడు ఇప్పట్లో ఏ పని చేయడానికి పనికిరాడని తేల్చుకుని భూస్వామి దగ్గరకు వెళ్ళి సంగతి చెప్పి, మిమ్మల్నే నమ్ముకున్న కూర్మన్నకు దురదృష్టవశాత్తు ఈ గతి పట్టింది. అతన్ని ఆదుకోవడం మీ బాధ్యత అన్నారు. గ్రామ ప్రజల మధ్య తనకు చెడ్డ పేరు వస్తుందన్న భయంతో భూస్వామి కూర్మన్న ఇంటికి వచ్చి వాణ్ణి పరామర్శించి కూర్మన్న భార్యకు 2000 ఇచ్చి, ఇది నా కొడుకు తనకు చేతకాని పనికి పూనుకోవడం వల్ల జరిగింది. కూర్మన్న తిరిగి మామూలుగా అయ్యాక శ్రమతో కూడిన పనులేం చేయనవసరం లేదు. కర్ర పట్టుకుని అలా చేనుగట్టు మీద నిలబడి పనివాళ్ల మీద కాస్త పెత్తనం చలాయిస్తే చాలు అన్నాడు. భూస్వామి దయకు కళ్ళు చెమ్మగిల్లి కూర్మన్న భార్య వాడితో, చూశావా పెద్ద దొర ఎంత జాలి కలవాడో, ఇకనైనా కాళ్ళు దెబ్బతిన్నవనే కపట నాటకం మాని పనిలోకి పో అన్నది. దానికి కూర్మన్న చిన్నగా నవ్వుతూ, ఇప్పుడే లేచి నడవడం ప్రారంభిస్తే గ్రామస్తులు నన్ను మోసకారి కింద జమ కట్టేస్తారు. కనీసం ఒక నెల రోజుల పాటు సుఖంగా నన్ను ఇంట్లో పడుకోనియ్యి. ఇన్నాళ్ళు చాలీ చాలని భత్యం ఇస్తూ పిసినారితనంతో మనల్ని వేధించిన భూస్వామి నుంచి ఇప్పుడైనా వడ్డీతో సహా వసూలు చేయగలిగాం. అందుకు సంతోషించు అన్నాడు. ఇదండి కూర్మన్న తెలివి అనే కథ. ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.